రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గణేష్ నిమజ్జనాలు ప్రశాంత వాతావరణంలో ముగిశాయి. గణేష్ నిమజ్జనాన్ని చూసి తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు రావడంతో గుడి చెరువు ప్రాంతం రద్దీగా మారి దర్శనమిస్తోంది. నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజించి గణనాథుని చెరువులో నిమజ్జనం చేయడంతో భక్తులు, మండప నిర్వాహకులు భావోద్వేగానికి గురవుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
చీకోటి గౌతమి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ రోజు శ్రీ గణేష్ అభ్యుదయ అభ్యుదయ సంఘం తరపున నలభై నలభై రెండవ వార్షికోత్సవం ఈ రోజు మేము వినాయకుని నిమజ్జనం చేస్తున్నాము. ప్రతి ఏటా చాలా బాగా చేస్తాము. ప్రతి ఏటా కంటే ఈ ఏటా ఇంకా చాలా బాగా జరిగింది. అసలు ప్రతి ఒక్కరం కూడా ఇంట్లో ఉండకుండా టైం అనుసారంగా వచ్చి భక్తి శ్రద్ధలతోటి భోజన ప్రొద్దున ప్రొద్దున భజన, మధ్యాహ్నం అన్నప్రసాదన, సాయంత్రం మళ్ళీ భజన, ఒక్కొక్క రోజు దీపాలంకరణ, అలాగే కుంకుమార్చన, అలాగే నూట ఎనిమిది రకాల నైవేద్యాలు, అలాగే హోమము, ఇలా అన చెప్పాలంటే చాలా ఉన్నాయి. రోజుకో రకంగా రోజుకో రకంగా చాలా ఎక్కువ ఎక్కువ వేసుకుంటున్నాము. ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా బాగా జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. ఇది ఒక్కరి గురించి ఒక్కరి వల్ల కాదు, ఇది అందరూ నలుగురు చేతులు వేస్తేనే ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. చాలా బాగా జరిగింది. అసలు మాకు టైం అనేది ఏర్పడట్లేదు. రోజు అసలు ప్రొద్దున ఎప్పుడు కావాలి, దేవుడి దగ్గరికి ఎప్పుడు కావాలి, దేవుని దగ్గర మనం ఏం చేయాలి, ఏం ప్రోగ్రామ్ గురించి మనం టైం టైం స్పెండ్ చేయాలి, ఇట్లా మేము అందరం విచారం చేసుకొని ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రకంగా మేము దేవుడికి వేసుకున్నాం. దేవుడికి కూడా చాలా దండలు, కూరగాయల దండలని, డబ్బుల దండలని అట్లా చాలా రకాలుగా మేము వేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఈ రోజు కూడా మేము మంచిగా కోలాటంతో మేము మహిళలందరం వచ్చి చాలా బాగా చేస్తున్నాము. వినాయకునికి చాలా బాగా చేస్తున్నాము. ఇలా చేసుకోవడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ నవరాత్రి ఉత్సవ సందర్భంగా, నిమజ్జన సందర్భంగా మా గణేష్ అభ్యుదయ సంఘ అభ్యుదయ సంఘం నుంచి నలభై రెండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మా మా మహిళలు అందరూ వాళ్ళు ఆటపాటలతో, కోలాటాలతో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వినాయక నిమజ్జనానికి వెళ్తున్నారు.
నవరాత్రుల్లో సందర్భంగా మనకు పురాణాలలో, ఇతిహాసాలలో నవరాత్రులు అంటే దసరా నవరాత్రులు అయితేనేమి, వినాయక నవరాత్రులు అయితేనేమి, మనలో సమానత్వాన్ని చాటడానికి, ఐక్యతను పెంచడానికి చాలా దోహదపడుతున్నాయి అనడంలో సందేహం లేదు. మరియు ఈరోజు గణేష్ అభ్యుదయ సంఘం ఫార్టీ టూ ఇయర్స్ సందర్భంగా మేము కోలాటాలు, దాండియాలతో వినాయకుని నిమజ్జనం సరదాలతో మేము వినాయకుని నిమజ్జనంలో కార్యక్రమంలో మహిళలమంతా ఆనందోత్సాహంగా పాల్గొనడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ భగవంతుడు, ఆదిదేవుడు, లంబోదరుడు మాకు ఆయురారోగ్యాలు ఇచ్చి అందరినీ ఆరోగ్యంగా ఉంచాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ అసోసియేషన్ విఘ్నేశ్వర మండపం చాలా ఉత్సాహంగా ఈరోజు నిమజ్జనం జరుపుకుంటున్నాము. దాదాపు నూట యాభై మంది మహిళలు మాతోని చాలా ఉత్సాహంగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కానీ ఈసారి ఇంకా చాలా మంచిగా జరుగుతుంది. ఇంకా వచ్చేసారి ఇంకా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వర స్వామి ఆయురాగ్రం ఇచ్చి అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటూ ముగిస్తాము.
గణేష్ అభ్యుదయ సంఘం నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మేము తొమ్మిది రోజులు చాలా ఘనంగా భక్తి పూజలతో ప్లస్ మంచి కలర్ ఫ్లవర్స్తో మా యొక్క వినాయకునికి ప్రతిరోజు తొమ్మిది రోజులు ప్రతిరోజు ఒక పూజ, కుంకుమ పూజ కానీ, ప్లస్ మన హోమం కానీ, ప్లస్ గణపతి పూజ కానీ, ప్లస్ అన్నిటికీ మేము కార్యక్రమాలకు మా మా నుంచి మా మహిళలు కానీ, మా యొక్క బంధువులు, మా యొక్క మిత్రులు, మా అందరం కలిసి ఈ యొక్క ప్రోగ్రాము మేము నిమజ్జనము సందర్భంగా చాలా సంతోషంగా మేము జరిపించుకుంటున్నాము. జై బలో విఘ్నేశ్వర భగవానికి.
అయితే జరుపుకుంటాము. అండ్ చాలా నిజాయితీ అంటే శ్రేష్టంగా వేరే వాళ్ళలాగా కాకుండా త్రీ టైమ్స్ భజన ఆరతి చేసుకొని ఆ, ముంబైలో ఎట్లా పాటిస్తామో సేమ్ అట్లనే పాటిస్తాం. అండ్ నైన్ డేస్ తర్వాత అయితే తీసుకెళ్ళేటప్పుడు మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈసారి యాక్చువల్గా మేము ఎకో ఫ్రెండ్లీ గణపతి తీసుకొద్దాం అనుకున్నాం. కాకపోతే మాకు ఏదైతే కన్- అంటే నచ్చిందో మేము అది తీసుకొచ్చుకున్నాం. బట్ ఫెస్టివల్ అయినా ఈకో ఫ్రెండ్లీగా జరుపుకుందాం అనేసి డెకరేషన్ కూడా మొత్తం ఎకో ఫ్రెండ్లీగా పెట్టుకున్నాం. అండ్ తీసుకెళ్ళేటప్పుడు కూడా ఏం సౌండ్ సిస్టమ్స్ లేకుండా భజన చేసుకుంటూ తీసుకెళ్దాం అనుకుంటున్నాం. అలానే తీసుకెళ్తున్నాం కూడా.
ఎట్లా అంటే ఈ నవరాత్రులు మీరు ఏమేమి పూజలు చేశారు మీ వినాయక?
ఆ, మేము మార్నింగ్ అంటే నార్మల్గా యాజ్ యూజువల్ పూజారులు వస్తారు. అట్లా అట్లా కాకుండా మేము ఇంట్లో నైవేద్యం పెట్టి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు పూజ చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం మేము ఆ, భోజనాలు అవి పెట్టేసి ఆరతి చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ టైంలో ఆరతి చేస్తాం. So three times a day చేస్తాం.
గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి వినాయక చవితి అంటే స్పెషల్ అంటే ఎట్లా ఉందంటే కంపేర్?
యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసి ఈసారి అలా ఏం లేదు అంటే హడావిడిగా, because చాలా మంది బయట సెటిల్ అవుతున్నారు అండ్ చాలా మంది ఇక్కడ వేములవాడను వదిలేసి బయటికి వెళ్ళిపోతున్నారు ఎంజాయ్మెంట్ కోసం. సో ఇక్కడైతే ఎవరు లేరు. బట్ యాక్చువల్గా మన రూట్స్కి మనం కనెక్ట్ అయి ఉండాలి అండ్ మన నేటివ్ ప్లేస్లో మనం ఎంజాయ్ చేసేది ఎప్పటికీ మిస్ అవ్వద్దు అని మేము అనుకుంటున్నాం.
ఈ చివరిగా ఈ వినాయక చవితి నేపథ్యంలో మీరు స్పెషల్ అంటే దీనికి మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు వినాయక ఈ
మోస్ట్లీ అంటే మనకి మోస్ట్లీ ఏంటంటే యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే చాలా పెద్ద పెద్ద వినాయకులు తీసుకొచ్చి వినాయకుడిని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. Because ఇవాళనే ఒక ఇన్సిడెంట్ జరిగింది మా ఇంటి దగ్గర. వినాయకుడిని పందిరి ఆ, మండపం కూలిపోయి చాలా మందికి దెబ్బలు తాకాయి. So as much as possible చిన్నగా తీసుకొచ్చుకోండి, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి, ఆ పైసలతో మీరు దావత్ చేసుకోండి, చాలా బాగా ఎంజాయ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి.